శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 13వ అధ్యాయం. ఒకరోజు గోకులంలో పెద్దలందరూ ఒకచోట కలిసి అవి ఇవి విశేషాలు ముచ్చటించసాగారు. అక్కడ నందుడు, ఉపనందుడు, ఇంకా అనేక మంది గోకులవాసులు ఉన్నారు. అప్పుడు వారిలో ఒకరు, నాకు ఒక విషయం చెప్పాలనిపిస్తోంది. మనం ఇంకా ఎందుకో ఈ రేపల్లెలో ఉండటం అంత క్షేమం కాదేమో అనిపిస్తోంది. ఇక్కడ మన కన్నయ్యని ఇబ్బంది పెట్టడానికి ఎన్నో సంఘటనలు జరిగాయి. ఆ శ్రీమన్నారాయణుని దయ వలన కన్నయ్య అన్నింటి నుంచి బయటపడ్డాడు. ఆ కంసుడు కన్నయ్యను సంహరించడానికి ఎందరో రాక్షసులను పంపించాడు. ప్రతిరోజు మనం ఇక్కడ భయపడుతూ బ్రతకవలసి వస్తోంది. ఇంకా ఇక్కడ మనం ఉండటం ఏమాత్రం క్షేమం కాదని అనిపిస్తోంది అని అన్నాడు. అది విన్న మరొక యాదవుడు కూడా, నేను కూడా ఇదే విషయం చెప్పాలని అనుకున్నాను. చిన్నప్పుడే పూతన, తరువాత శకటాసురుడు, ఇలా ఎంతమంది రాక్షసులు కన్నయ్య మీదకు వచ్చారు. ఆ భగవంతుని దయ వల్ల కన్నయ్య బయటపడ్డాడు. ఇక ఇక్కడ ఉండటం మనకి ఏమాత్రం క్షేమకరం కాదు అని అనిపిస్తోంది అని అన్నాడు. అప్పుడు నందుడు, ఇంతమంది మీ కుటుంబాలతో, పిల్లా పాపలతో, గోవులతో ఎక్కడికి వెళతాము? మనకు అనువైన ప్రదేశం ఏది అన్నాడు. ఆ మాటలు విన్న ఉపనందుడు, ఈ పరిస్థితి త్వరలోనే వస్తుంది అని కొన్ని రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాను. నేను ఈ మధ్యనే చుట్టుపక్కల ఎన్నో ప్రదేశాలు చూసి వచ్చాను. వాటన్నింటిలో నాకు బృందావనం ఎంతో అనుకూలంగా అనిపించింది. ఆ బృందావనమే ఇక మనందరికీ నివాస ప్రదేశం. రేపే మనందరం బయలుదేరి బృందావనం వెళ్ళాలి అన్నాడు. అందుకు అందరూ సరే అని అన్నారు. ఆ రాత్రే అందరూ తమ ఇళ్లల్లోని సామాన్లు సర్దుకున్నారు. మగవారంతా రాత్రంతా నిద్రపోక ఆ సామాన్లన్నింటినీ బండ్ల నిండా ఎక్కించారు.
ఉదయాన్నే రేపల్లె అంతా కదిలి వరుసగా బళ్లతో బృందావనం వైపు సాగింది. ఆహా, ఎంత అద్భుతంగా ఉంది ఆ దృశ్యం! అదిగో చూడండి, బారులు బారులుగా అలా ముందుకు వెళుతున్న ఎడ్ల బళ్ళు, ముందు ఆలమందలు, మధ్యలో ఒక బండిలో నందుడు, యశోద, కన్నయ్య, బలరాములు. కన్నయ్య మదిలో ఎన్నో ఆలోచనలు. తాను ఇక బృందావనం వెళ్లే సమయం వచ్చింది. బృందావనంలో తాను చేయబోయే లీలలు అన్నీ కన్నయ్య మదిలో మెలిగి చిరునవ్వు నవ్వుకుంటున్నాడు. బృందావనంలో జరిగే గోపికలతో ఆటలు, రాధతో నృత్యాలు, రాసలీల ఇవన్నీ కన్నయ్య మదిలో ఒక దివ్య దృశ్యంలా వెళ్తున్నాయి. జరిగినది, జరుగుతున్నది, జరగబోతున్నది ఆ కన్నయ్యకు తప్ప మరెవరికి తెలుసు? ఒక్క బృందావనమే కాదు, మధురలో జరగబోయే సంఘటనలను, అటు తరువాత హస్తినాపురంలో జరగబోయే విశేషాలు, మహాభారత యుద్ధం ఇవన్నీ కన్నయ్య మదిలో మెదులుతూ చిరునవ్వుతో ముందుకు చూస్తున్నాడు. పక్కన ఉన్నవారెవరికి కన్నయ్య అంతరంగం తెలియదు కదా. ఇంత తెలిసినా కూడా ఏమీ తెలియని వాడిలా, చిన్న పిల్లవాడిలా అటూ ఇటూ కనిపిస్తున్న నెమళ్లను, జింకలను చూసి ఆనందపడుతున్నాడని యశోదానందులు తలుస్తున్నారు. బృందావనం తన రాకకై ఎదురు చూస్తోంది అని కన్నయ్యకు బాగా తెలుసు. బృందావనంలోని ప్రతి చెట్టు, ప్రతి రాయి, ప్రతి గడ్డి పరక కూడా ఆ పరంధాముడు బృందావనానికి ఎప్పుడు వస్తాడా అని వేయి కనులతో ఎదురు చూస్తున్నాయి. ఆ ఘడియ రానే వచ్చింది. వారందరూ అలా ప్రయాణం సాగించి రాత్రి ఒక అనువైన చోట నిద్రించి తరువాత రోజు మరల ప్రారంభించి సాయంత్రానికి బృందావనం చేరుకున్నారు. బృందావనంలో కాస్త అనువుగా ఉన్న చోట ఆ బళ్ళు అన్నీ ఆపి చిన్న చిన్న గుడారాలు వేసుకొని అందరూ రాత్రి అక్కడే పడుకున్నారు. ఆ మరునాడే యాదవులు అందరూ కలిసి గృహాలు కట్టుకోవడం ప్రారంభించారు.
అందరూ ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకోవడానికి కావలసిన సామగ్రి అంతా తెచ్చుకొని 2 రోజులలోనే ఇల్లు కట్టుకున్నారు. వీరందరి రాకతో బృందావనం పరవశించిపోయింది. ఎక్కడ చూసినా కోలాహలం. కన్నయ్య, గోపబాలురు బృందావనమంతా పరిగెత్తసాగారు. బృందావనం ఒక దివ్యక్షేత్రం, ప్రేమతత్వానికి ప్రతీక. బృందావనం అదే సమయంలో యోగతత్వానికి, ముక్తితత్వానికి కూడా ప్రతీక. గోపికలందరూ ప్రేమతత్వంతో కన్నయ్య కోసం కలవరించి, యోగతత్వంతో కన్నయ్యను గ్రహించి, చివరికి దివ్యానుభూతిని పొంది ముక్తిని పొందారు. గోపికలందరూ ప్రేమతత్వంతో, అద్వితీయ యోగశక్తితో ఆ పరమాత్మ ఆనంద తత్వాన్ని అనుభవించి జీవించి ఉండగానే దివ్యానుభూతిని పొంది ముక్తితత్వాన్ని పొందారు. ఆహా, ఎంత అద్భుత తత్వం గోపికలది! అందుకే కృష్ణయ్యపై గోపికలకు గల ప్రేమ ఇప్పటికీ ఎప్పటికీ నూతనంగా అమృతప్రాయంగా ఉంటుంది. కన్నయ్యపై అపారమైన ప్రేమను పెంచుకొని ఆ తత్వాన్ని పూర్తిగా అనుభవించి ఆనందంలో ఉచ్చస్థితికి చేరుకొని ఈ బాహ్యపు ఆలోచనల నుండి అన్ని లౌకిక సుఖాలు, సంపదలు, అన్ని కోరికలు దాటి ముక్తిని పొందారు. శ్రీకృష్ణ అవతారంలో గోపికలు, రాధ అనుభవించిన కన్నయ్య ప్రేమతత్వాన్ని మరెవ్వరూ అనుభవించలేదు. ఆ పరంధాముడు గోపికలకు అపారమైన ప్రేమను అందించి వారిని ఆనంద సాగరంలో ముంచెత్తాడు. ఆ ఆనందం ముక్తిప్రదమట. అసలు గోపికల భక్తి అర్థం చేసుకోవడం చాలా కష్టతరం. అది పూర్తిగా కన్నయ్యకు తప్ప మరొకరికి తెలియదు. ఇంకా విచిత్రం ఏమిటంటే ఒక్కొక్క గోపికది కృష్ణునితో ఒక్కొక్క అనుభూతి. ఎవరి అనుభూతులు వారికే ప్రత్యేకం.
గోపికలు ఎప్పుడూ కృష్ణయ్య ప్రేమతత్వంలో మునిగి తేలుతూ ఆత్మానందం చెందుతూ ఎంతో బ్రహ్మానందాన్ని అనుభవిస్తారు. బృందావనం అంతా రాధాకృష్ణుల ప్రేమతత్వం నిండి ఉంటుంది. బృందావనంలోని ప్రతి మట్టి రేణువు ఆ కృష్ణయ్య అలనాడు ద్వాపరయుగంలో గోపికలతో నృత్యమాడినదే, గోపికలతో సరసాలాడినదే, గోపికలకు అమితానందాన్ని ప్రసాదించినదే. అంతేకాదు, రాధాకృష్ణులు ఆడుతూ పాడుతూ తిరిగిన రసరమ్య భూమి ఈ బృందావనం. కృష్ణయ్య తన వేణువుగానంతో ఎంతో మధురం గావించిన దివ్యధామం ఈ బృందావనం. రాధాకృష్ణుల రాసలీలలు ఎన్నెన్నో, ఎంత అద్భుతం! అంతటి ప్రేమతత్వం ఆ ప్రదేశంలో లీనమై ఈనాటికి కృష్ణుడిని పూర్తిగా మనస వాచ కర్మణ ఆరాధించే భక్తులకు అమృతవాహిని అయి అక్కడ ప్రతి ధూళి అణువులలో కూడా ఎంతో అద్భుతంగా నేటికీ ప్రవహిస్తోంది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే కన్నయ్యగా నడయాడి అనేక మంది గోపికలతో, రాధతో ప్రేమతత్వాన్ని ఎన్నో విధాలుగా ఎన్నో గుణాలతో ప్రకటించిన, ఆవిష్కరించిన ఆ దివ్యక్షేత్రంలో ప్రతి అణు అణువు ఎన్ని యుగాలైనప్పటికీ అదే ప్రేమతత్వం భాసిల్లుతూ అత్యంత తేజస్సుతో నేటికీ అక్కడ ప్రకాశిస్తోంది. ఆ కన్నయ్యను, కృష్ణతత్వాన్ని పూర్తిగా గ్రహించిన వారికి ఆ దివ్యానుభూతి ఇప్పటికీ కలుగుతుంది. ఎప్పుడైతే కన్నయ్య ప్రేమతత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకొని పూర్తిగా అనుభవించగలుగుతామో మనం కూడా ద్వాపరయుగంలో గోపికలు కలిగిన అనుభూతిని కొంతైనా పొందుతాము. అందులో ఏ మాత్రం సందేహం లేదు. అటువంటి దివ్యానుభూతిని అనుభవిస్తున్న మహనీయులు ఇప్పటికీ మన మధ్య ఉన్నారు. కృష్ణయ్య వారి హృదయాలలో ఎప్పటికీ ఉంటాడు. వారితో ఆడుతాడు, పాడతాడు, తన రాసలీలలు అన్నీ వారికి దర్శనమిస్తాడు. వారికి అనేక భావాలలో మిళితమై కనిపిస్తాడు. ఇప్పటికీ తన ఉనికి యొక్క అద్భుత ఆనందాన్ని అనుగ్రహిస్తాడు.
ఆ అద్భుత బృందావనంలో కృష్ణయ్య గోపికలకు ఎన్నెన్నో అనుభూతులు ప్రసాదిస్తున్నాడు. వారందరూ అనేక మంది సిద్ధులు, యోగులు. ఆ ప్రేమ పొందటానికి, ఆ దివ్యానుభూతిని అనుభవించడానికి ఎన్నో యుగాల నుంచి ఎదురు చూసి ఇప్పుడు లభించి ఆ తన్మయత్వంలో మునిగి తేలుతున్నారు. కృష్ణుడు ఒక్కసారి వారి వంక చూస్తేనే మురిసిపోతున్నారు. కొందరు వేణునాదంతో పరవశమవుతున్నారు. కృష్ణుడు బృందావనంలో తిరుగుతూ ఆ గోపికలకు ఎన్నో ముచ్చట్లు తీరుస్తున్నాడు. భక్తుల ముచ్చట్లు తీర్చడమే భగవంతునికి ఎంతో ప్రీతికరం కదా. ఆ కన్నయ్య, ఆ దేవదేవుని స్పర్శానుభూతిని పొందిన గోపికల అదృష్టం ఎంత గొప్పది. అదిగో ఆ గోపికలిద్దరితో కన్నయ్య ఎలా ఆడుతున్నాడో చూడండి. వారి పేరు లతా కుసుమ. వారు త్రేతాయుగంలో ఇద్దరు మహాత్ములు. జనక మహారాజు ఆస్థానంలో గొప్ప పండితులు. వారు నిత్యం శ్రీరామచంద్రుడిని చూస్తూ ఉండేవారు. ఆ ముగ్ధ మనోహర రూపం వారిని ఎంతో ఆనందపరిచేది. ఒకనాడు వీరిద్దరూ శ్రీరామచంద్రునితో మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు. అప్పుడు వారిలో ఒకరు రామయ్యతో ఇలా అన్నారు: రామచంద్ర, నీవు శ్రీమన్నారాయణుడివే, దీనిలో ఏమాత్రం సందేహం లేదు. మాకు ఈ విధంగా దర్శనమిస్తూ ఎంతో అనుగ్రహించారు. మా జన్మలు ధన్యమవ్వడానికి ఇంకా ఏమి కావాలి? ఎందరో మహాపురుషులు నిన్ను ఒక్కసారైనా దర్శించుకోవడానికి ఎన్నో వేల సంవత్సరాలుగా తపిస్తున్నారు. కానీ వారు వారి కర్మలు ఇంకా పూర్తి కాక, నీ అనుగ్రహం లభించక ప్రస్తుతం వేరే దేశాలలో జన్మించి నీ ఉనికి గ్రహించలేక ఇక్కడికి రాలేక ఉన్నారు. అటువంటిది నిన్ను, నీ నిజ రూపాన్ని తెలుసుకొనగలిగాము. అంతకు మించిన భాగ్యం ఏముంది? మా ఇద్దరిది ఒకే కోరిక. వచ్చే ద్వాపర యుగంలో నీవు శ్రీకృష్ణునిగా జన్మిస్తావు.
అప్పుడు ఎందరు యోగులు గోపికలుగా జన్మిస్తారు. అప్పుడు మా ఇద్దరికీ కూడా గోపికలుగా జన్మించే అదృష్టాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాము అని ఆ పండితులిద్దరూ ఆ రామచంద్రుని అర్థించారు. ఇది విన్న శ్రీరామచంద్రుడు, ఓ మహాత్ములారా, మీ పూర్వజన్మ పుణ్యఫలం వలన ఈ జన్మలో నన్ను దర్శింపగలిగారు. మీరు తప్పక రాబోయే ద్వాపరయుగంలో గోకులంలో జన్మించి నాతో ఎన్నో సంవత్సరాల పాటు ఎంతో సన్నిహితంగా ఉండి నా అనుగ్రహం పొందుతారు అని వారు చెప్పారు. వారు ఎంతో సంతోషపడి శ్రీరామచంద్రుల వారికి నమస్కరించి వెళ్ళిపోయారు. వారే ఈ ద్వాపరయుగంలో లత, కుసుమ అనే పేర్లతో ఒక యాదవ కుటుంబంలో జన్మించారు. పుట్టినప్పటి నుంచి వారికి ఇదే ధ్యాస, ఆ కన్నయ్య ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు చూడగలుగుతామా అని. ఇదిగో ఈరోజు వారిద్దరూ కన్నయ్యను ఇలా కలుసుకున్నారు. వీరి మనసులో ఉన్న ఆలోచన తెలిసి కన్నయ్య వారిద్దరినీ కౌగిలించుకున్నాడు. అప్పుడు వారి అనుభూతి చెప్పనలవి కానిది. ఒక్క నిమిషం లతని కౌగిలించుకొని నుదుటిపై ముద్దు పెట్టి ఎంతో ప్రేమతో తల నిమిరాడు. అప్పుడు లతకు కలిగిన అనుభూతి ఎంత గొప్పదంటే, ఈ విశ్వంలోని ప్రేమతత్వం మొత్తం తనని కమ్మేసినట్లు, తనని ఆవహించినట్లు అయిందట. మరి ఈ విశ్వంలో ప్రేమైక హృదయాలలో, ప్రేమ స్వరూపాలలో భాసిల్లేది ఆ కృష్ణ తేజస్సే కదా. కృష్ణయ్య కౌగిలితో ఆ గోపికకు ఒక్కసారిగా ఈ విశ్వంలోని ప్రేమామృతం మొత్తం ఒక ధారలా కురిసిందట. ఆహా, ఎంత దివ్యానుభూతి! అటు తరువాత కన్నయ్య చిరునవ్వు నవ్వుతూ కుసుమను కౌగిలించుకున్నాడు. అప్పుడు కుసుమకు ఈ సృష్టి మొత్తాన్ని కౌగిలించుకున్న దివ్యానుభూతి కలిగిందట. సృష్టిలో ఉన్న సరస్సులన్నింటినీ, అద్భుత పూల మొక్కలన్నింటినీ, ఇలా ఈ సృష్టిలో అత్యంత ఆనందాన్నించే ప్రతి ఒక్కటిని, అసలు ఈ విశ్వం మొత్తం కౌగిలించుకున్న అద్భుత అనుభూతి కలిగిందట కుసుమకు.
ఆమెకు కృష్ణుడు కనిపించడం లేదు. అసలు ఏ విషయవాసన లేదు. తాను ఎవరు, తాను ఎక్కడ ఉన్నది తెలియడం లేదు. ఆ క్షణంలో ఆ కన్నయ్య స్పర్శ అలా తగలగానే వారి ఆత్మలతో ఈ విశ్వంలో లీనమైనట్లు, ఈ విశ్వంలోని ఆనందతత్వం అంతా తనను కప్పేసినట్లు అనిపించింది. ఆ పురుషోత్తముని దివ్యతత్వం మొత్తం మన ఆత్మకు ఎప్పుడు అనుభవానికి వస్తుందో అదే మోక్షం, అదే ముక్తి. ఈ సమస్త జీవకోటి ఈ ముక్తి కోసమే కోట్లాది సంవత్సరాలుగా ఎదురుచూస్తుంది. అది ఎంతో భాగ్యమున్న వారికి కానీ లభించదు. శాస్త్ర అధ్యయనం వలన కానీ, ఎన్నో జన్మల తపస్సు వలన కానీ, ఎన్నో జన్మలలో ఆ పరమేశ్వర తత్వాన్ని ఎన్నో విధాలా స్పృశిస్తున్నా కానీ ఆ ఆనందాన్ని అర్థం చేసుకోవడం, అనుభవించడం కలుగదు. ఆ పురుషోత్తముని దివ్య ప్రేమతత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకొనడానికి ఆ స్వామి అనుగ్రహం కావాలి. అది పూర్తి ఆర్తితో ఈ సృష్టిలో ప్రతి దాని యందు ఉన్నది ఆ పురుషోత్తముడు ఒక్కడే అని గ్రహిస్తూ ప్రతి జీవిలోనూ ఆ కృష్ణ పరమాత్మను, ఆ దివ్య ప్రేమతత్వాన్ని పూర్తిగా చూసిన వారికి ఈ దివ్యానుభూతి కలుగుతుంది. గోకులంలోని గోపికలందరికీ ఈ దివ్యానుభూతే లభించింది. ఇది శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 13వ అధ్యాయం.